Jani master విషయంలో ఏం జరుగుతుంది లేటెస్ట్గా? ఈ కంప్లైంట్స్ ఎక్కువగా కొన్ని ఇండస్ట్రీస్లో ఎక్కువ అని మీరు భావిస్తున్నారా?
బ్యాంకింగ్ సెక్టార్‌లో ఉన్నాయి, హాస్పిటాలిటీలో ఉన్నాయి. ఇప్పుడు
So how do you define if somebody has actually been harassed or not?
డైరెక్ట్‌గా ఎవరు చెప్పరు కదండీ. సో, ఇండైరెక్ట్‌గా ఇలా మనం
అదంతా ఒకలాగా హెరాస్మెంటే.
ఫిల్మ్ ఇండస్ట్రీలో చూసుకుంటే కొన్ని ఫేక్ కేసెస్ కూడా వచ్చినాయి.
జానీ మాస్టర్ మీద వచ్చిన అలిగేషన్స్ మాత్రం సబ్స్టాన్షియల్గా వచ్చాయని అనుకోవాలి కదా?
వల్నరబుల్ ఏజ్ అది కన్సిడర్ చేసి అండ్ ఉన్న అథారిటీ, పవరు, ఈమెదేంటి స్టేచర్, అలా కన్సిడర్ చేసి ప్రైమా ఫేషియా చూస్తే మాత్రం it looks that way.
పవర్. So మీరు ఏ డైరెక్షన్లో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు? ఒకవేళ if he's proven to be guilty, ఎలాంటి శిక్షలు ఉంటాయంటారు?
ఉమెన్ కాబట్టి ఆమె చెప్పిందంతా కరెక్ట్. అలా ఈ విషయంలోనే కాదు, ఇన్ ఎనీ కంప్లైంట్ అవ్వదు కదా. We have to see both the sides.
దీనికి చట్టపరమైన శిక్షలు కూడా ఉంటాయా?
If she is not satisfied or if she wants to go further, ఇంకా పెద్దగా పనిష్ చేయాలి అని చెప్పి ఏదన్నా విషయంలో అనుకుంటే
దీనికి ఎన్నేళ్ల శిక్ష ఉంటుందండి మామూలుగా చట్టపరంగా?
లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా.
Hello and welcome to this candid conversation. Cinema ఇండస్ట్రీలో ప్రత్యేకంగా లైంగిక వేధింపులు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఇటీవల కాలంలో వచ్చిన హేమా కమిటీ రిపోర్ట్స్ మొదలుకుని గతంలో కూడా జరిగిన అత్యంత పెద్ద ఉద్యమం, అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో జరిగిన ఉద్యమం కావచ్చు, దేశవ్యాప్తంగా అనేక చోట్ల హెరాస్మెంట్ అట్ వర్క్ ప్లేస్ అనే ఈ అంశం మరొకసారి తెరపైకి వచ్చింది. తాజాగా ఏంటంటే జానీ మాస్టర్ అనే కోరియోగ్రాఫర్ తన సిబ్బందిని, అక్కడ చుట్టూ ఉండే అమ్మాయిలని లైంగికంగా వేధించారని చెప్పి వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఇవాళ అసలు ఈ పాష్ కమిటీ, అంటే ఇండస్ట్రీలో ఉండే పాష్ కమిటీ నివేదిక ఏం చెప్పింది, ఏం ఫైండింగ్స్ ఉన్నాయి, అలాగే వీటిపై ఎట్లాంటి చర్యలు తీసుకోవచ్చు చట్టపరంగా, ఈ అంశాలపై మాట్లాడడానికి పాష్ కమిటీలో సభ్యులైన ఫ్యామిలీ లాయర్ అండ్ అందరికీ సుపరిచితులు కావ్య గారు ఉన్నారు. కావ్య గారితో మాట్లాడబోతున్నాం. నమస్కారం కావ్య గారు.
నమస్కారం అండి.
Thank you for joining us here. So first of all, Jani master విషయంలో ఏం జరుగుతుంది లేటెస్ట్గా ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంక్వైరీ?
sure. లేటెస్ట్‌గా అంటే in terms of our enquiry which we conducted, statements ఇచ్చారండి. So, still it is in process. Next ఇంకా ఎవిడెన్స్, విట్నెసెస్ అవి రావాల్సి ఉంది. అండ్ నిన్న నేను అక్కడ తెలుగు ఛాంబర్‌లో మాట్లాడినట్టు ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరూ కాంటాక్ట్‌లో ఉంటే రెస్పాండెంట్ అండ్ ఎవరైతే ఎలిగేషన్స్ వేశారో విక్టిమ్ కాంటాక్ట్లో ఉంటే ఏంటంటే ఫర్దర్ డ్యామేజ్కి ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్.
అందుకని చెప్పి that we said strictly మీరు టచ్లో ఉండకూడదు. లేకపోతే సమ్ ఇన్ఫార్మర్స్ ఉంటారు కదా మధ్యలో, who will convey ఇలా జరుగుతోందని, అలాంటివి ఉండొద్దు అని చెప్పామన్నమాట.
అవును. Right.
That is mentioned strictly. ఇప్పుడు ఏంటంటే మనకి పాష్ కమిటీ ఇలా వేసినప్పుడు ఏంటంటే we have the powers of a civil court. So అది వాళ్ళు ఈ రిపోర్ట్ని, ఆర్డర్ని స్ట్రిక్ట్గా అబైడ్ అవ్వాల్సి ఉంటుంది.
రైట్. అసలు ఇన్ జనరల్ అసలు ఫైండింగ్స్ ఏమున్నాయండి తెలుగు చిత్ర పరిశ్రమలో? ముఖ్యంగా ఈ వేధింపులు అధికంగా ఉన్నాయని చెప్పి మనకి ఇనఫ్ కేసెస్ వచ్చాయా? ఇనఫ్ కంప్లైంట్స్ వచ్చాయా అసలు?
ఇనఫ్ కేసెస్ వెరీ ఫ్యూ అండి. Over the years also I have seen the record, తక్కువే ఉన్నాయని చెప్పొచ్చు రిపోర్ట్ అయినవి. ఏంటంటే హియర్సే ఎక్కువ. ఇది this industry is in limelight కాబట్టి ఎప్పుడు హియర్సే ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి, సమ్ రూమర్స్. కానీ మనం వాటిని కాగ్నిజెన్స్ తీసుకోలేం కదా.
రైట్.
We need a proper complaint.
Yeah! So ఈ పాష్ కమిటీ కాన్స్టిట్యూట్ అయింది ఏ పర్పస్ తోటండి? మీరు సభ్యులుగా ఉండే ఈ కమిటీ?
పాష్ కమిటీ అది శ్రీరెడ్డి ఇన్సిడెంట్ అయింది చూసారా, అప్పటి నుంచే it is in existence.
Correct. In fact for brief while I was also part of the committee. Yeah!
Oh, good to know.
Yeah!
Yeah.
So కొన్ని meetings తర్వాత మళ్ళీ అఫ్ కోర్స్ ఒక స్పెషల్ కమిటీ వేశారు to investigate what is happening.
So
అది ఆ సబ్ కమిటీ రిపోర్ట్ అన్నది ఇంతవరకు మనకి నివేదిక సబ్మిట్ చేయలేదు. ఇటీవల చిత్ర పరిశ్రమలో చాలామంది దీనిపై మాట్లాడి వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టారు.
అందలేదు.
నందిని రెడ్డి కావచ్చు, సమంత కావచ్చు, ప్రగతి కావచ్చు, ఇంకా చాలామంది దయచేసి దీన్ని నివేదిక ఫైండింగ్స్ ఏంటో మాకు చెప్పాలని చెప్పి. బట్ యాజ్ అ ఉమెన్, అంటే మీరు అన్ని రంగాల్లో ఈ సెక్షువల్ హెరాస్మెంట్ ఉంటుంది అని చూస్తున్న తరుణంలో, as a woman what you feel Kavya గారు? ఈ కంప్లైంట్స్ ఎక్కువగా కొన్ని ఇండస్ట్రీస్లో ఎక్కువ అని మీరు భావిస్తున్నారా?
కొన్ని ఇండస్ట్రీస్‌లో ఎక్కువ అంటే ఇప్పుడు మెన్ అండ్ వుమెన్ కలిసి వర్క్ చేసి సర్వీస్ ఇండస్ట్రీస్‌లో ఎక్కువ ఉన్నాయండి. అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలోనే ఉన్నాయా, అలాంటివి కూడా బయటకు వస్తున్నాయి. ఈ ఇండస్ట్రీలో ఉంటాయి అలాంటివి. But nothing like that. ఇప్పుడు మనం చూసుకుంటే బ్యాంకింగ్ సెక్టార్‌లో ఉన్నాయి, హాస్పిటాలిటీలో ఉన్నాయి. ఇప్పుడు హైయెస్ట్ వచ్చేసి యాజ్ పర్ రిపోర్ట్స్ 2024లో ఐసిఐసిఐలో 133 కంప్లైంట్స్ రిపోర్ట్ అయినాయి అనమాట under this POSH. Whereas earlier 23లో it was 43, అంత ఇంక్రీజ్ ఉంది. అండ్ అలానే నెక్స్ట్ టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ దాంట్లో ఉన్నాయి. అలానే followed by other banks, Axis bank కానీ Tech Mahindra.
And ఇవన్నీ this is official information that you're talking about.
This is official information, official report.
So we can, అంటే మీరు lawyer కాబట్టి we can safely quote them అంటున్నారు.
అయితే.
Yeah! You can safely quote them.
So ఇవి కాకుండా అంటే బహుశా కొన్ని పరిశ్రమల్లో ఇంకా గళం విప్పి మాట్లాడే ఆ సంస్కృతి రాలేదు.
హ్మ్.
Because many people hesitate to, especially కొంచెం పబ్లిసిటీ ఉండే కంపెనీస్లో
హ్మ్.
పబ్లిక్ లైమ్ లైట్లో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి చెప్పడానికి ఇష్టపడరు, పెద్ద రచ్చ రచ్చ అవుతుంది కాబట్టి.
స్టిగ్మా వస్తుంది. మళ్ళీ కొన్నిసార్లు మేము విక్టిమ్‌తో మాట్లాడినప్పుడు, ఇదనే కాదు, పాష్ కమిటీ అనే కాదు. I deal with various things కాబట్టి ఇలా sexual offences or non sexual against women మాట్లాడినప్పుడు ఏంటంటే వాళ్ళు మీరేం చేయకుండానే ఆ అబ్బాయి అలా చేశాడా? అలా స్టిగ్మా వస్తుందనమాట. అంటే you are also part of it అని.
Right.
Victim shaming.
Correct.
మీరేం చేయకుండానే అతను ముందలకొచ్చాడు.
కూడా
మీరేం చేయకుండానే అతను ఫోను చేసి మాట్లాడగలిగాడా? లాంటివి.
రైట్.
సో, ఒక అమ్మాయి ఏమనుకుంటుంది, why should I go through? Firstly she is going through some harassment, abuse.
అవును.
On above that somebody is blaming her for bravely reporting.
correct. అవును.
అండ్ ఇది ఎక్కడికి ముందలకెళ్తుందో తెలీదు అని చెప్పి అన్‌రిపోర్టెడ్‌వి కూడా ఉంటాయి.
రైట్. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు సెక్షువల్ హారాస్మెంట్ అని చెప్పడానికి మనకి గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి? What accounts to sexual harassment? చాలా పరిస్థితుల్లో ఒక చాలా సెమీ జోవియల్, లైట్ హార్టెడ్ ఎన్వైరన్మెంట్లో కూడా చాలా లూడ్ రిమార్క్స్ జరుగుతాయి, కామెంట్ చేయడాలు జరుగుతాయి, ప్రపోజిషన్ చేయడాలు జరుగుతాయి.
హ్మ్.
ఇవన్నీ వినికిడి మీద, అంటే కేస్ స్టడీస్ చూసిన దీనిలో అడుగుతున్నాను నేను, బేసిస్ మీద.
హ్మ్. హుహు.
So how do you define if somebody has actually been harassed or not?
హుహు. అది సెక్షువల్ హెరాస్మెంట్ అంటే it need not be the main act itself. ఏంటంటే సెక్షువల్లీ కలర్డ్ రిమార్క్స్ చేయడము, వాళ్ళ బాడీ గురించో, సమ్ పాసింగ్ ఆన్ సమ్, అంటే వాళ్ళు కొంతమంది ఎలా చూపిస్తారంటే చాలా ఫ్రివ్లెస్ రిమార్క్ లాగా ఏదో క్యాజువల్‌గా అన్నాం అన్నట్టు చూపిస్తారు. కానీ వాళ్ళకి ఆ క్లోజ్‌నెస్ ఉండదు వాళ్ళతో.
అవును.
ఇప్పుడు నేనిక్కడ కూర్చున్నానండి. ఎవరో వచ్చేసి కొంచెం క్లోజ్ అయిపోయి అలా చేశారనుకోండి, it is not required కదా!
అవును.
It's odd కదా! ఇక్కడ ఈ ఎన్వైర్న్‌మెంట్‌లో. అలాంటివి చేయడం, అలానే అంటే జెస్చర్స్, లేకపోతే మనము బయటికెళ్తే బావుంటుందనడము, లేకపోతే డిన్నర్‌కెళ్దామా అంటే in a professional environment okay. మీరు ఫ్రెండ్స్ అయ్యారు. Then that is a different story. That is an organic process. అలా గాకుండా సడెన్‌గా ఔట్ ఆఫ్ బ్లూ వచ్చేసి ఎక్కువ కాంప్లిమెంట్స్ ఇచ్చేయడము, లేకపోతే ఇలా ఇండైరెక్ట్‌గా, డైరెక్ట్‌గా ఎవరు చెప్పరు కదండీ. సో, ఇండైరెక్ట్‌గా ఇలా మనం డిన్నర్‌కి వెళ్దాము, I planned it for you or something which is unnecessary అక్కడ మెన్షన్ చేయడము.
అదంతా ఒకలాగా హారాస్మెంటే.
హ్మ్.
But the onus of proving this lies on the victim.
అదంతా ఒకలాగా harassment.
అంటే if somebody comes and complaints, for example ఒక కంప్లైంట్, నేను కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, ఎవరో ఇలా అన్నారని, కమిటీ వేస్తారు, ఆ కమిటీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అది ప్రూవ్ చేయడం, సపోజ్ అవతల వాళ్ళు డినై చేశారు, అది ప్రూవ్ చేయాల్సి ఉంటుందా for it to constitute to be a proper case?
అవతల వాళ్ళు Deny చేయడం అంటే firstly complaint will be accepted అండి, with or without they produced evidence, witnesses, will it take time అని చెప్పి సిచ్యువేషన్ బట్టి it will be taken. కానీ దాని తర్వాత it is based on evidence and witnesses only.
అదే.
త్రూ the process అయితే they only play a major role.
Just ర్యాండమ్గా అనడానికి ఉండదు కాబట్టి ఇంతవరకు
అంటే అట్లీస్ట్ ఒక చోట ఏమన్నారంటే if you cannot corroborate anything, అంటే ఎవిడెన్స్ ఇవ్వలేని సిచ్యువేషన్స్ ఉంటాయి, విట్నెస్లు ఉండకపోవచ్చు, వచ్చిన వాళ్ళు చెప్పాలని లేదు కదా, మేము ముందరికి వచ్చి చెప్పము, నీతో అయితే చెప్తాం అనే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అలాంటప్పుడు మనకి క్లియర్గా ఉండాలి, అట్లీస్ట్ అబ్యూస్ జరిగే ఉంటుంది, అలాంటి సిచ్యువేషన్ ఉండాలి.
అవును.
అది లేకుండా మనకి ఎవ్వరికి తెలియకుండా ఒకళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తే అదైతే ఓవర్ ఇన్వెస్టిగేషన్ ప్రూవ్ అవుతుంది.
అవును.
లైక్ ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీలో చూసుకుంటే కొన్ని ఫేక్ కేసెస్ కూడా వచ్చినాయి, ఉమెన్ రిపోర్ట్ చేసి కంప్లైంట్ చేసినవి.
What do you mean by fake?
over Investigation ఫేక్ అంటే there is no sexual harassment.
అంటే అలాంటివి
There is no sexual harassment per se. It's like నేను మీకు డబ్బులు ఇవ్వాలి, you are a man, I'm a woman, we work together, associated in some project or something. అయితే టు అవాయిడ్ that are మనకేదో ఫాల్ అవుట్ అయ్యింది, ఏదో గొడవ అయ్యి, to avoid those financial transactions take this card and say బురదేసేయడం.
బురదేసేయడం. Yeah, ఇక్కడ I must ask అండి, జానీ మాస్టర్ మీద వచ్చిన అలిగేషన్స్ మాత్రం సబ్స్టాన్షియల్గా వచ్చాయని అనుకోవాలి కదా? అంటే ఇంతవరకు అంతవరకు చాలామంది
సబ్స్టాన్షియల్ అంటే ఫస్ట్ థింగ్ అండి, అంటే మీరు దీంట్లో లీగల్గా ఏం ఆలోచించొద్దు. I'm telling the age of the victim, she is very young, vulnerable age, అది కన్సిడర్ చేసి అండ్ ఉన్న అథారిటీ,
పవర్
పవరు, ఈమదేంటి స్టేచర్, అలా కన్సిడర్ చేసి ప్రైమా ఫేషియా చూస్తే మాత్రం it looks that way.
that way, that it ఏదో exercise of power for undue unfair benefit has been done అని చెప్పి exercised.
Prima facie it certainly looks that way.
Because ఇతరులు కూడా వచ్చి చాలామంది ఇలాగా అంటే ప్రపోజిషన్ చేసి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇతను కామెంట్స్ చేసి రిమార్క్స్ చేసి ఫలానా కరవాన్లోకి రావాలని చెప్పినట్టుగా ఏవేవో వినిపిస్తున్నాయి మనకి. సో మీరు ఏ డైరెక్షన్లో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు? అంటే విక్టిమ్తో మాట్లాడారు, మీరు మాట్లాడారు, And కాకుండా జానీ మాస్టర్ని పిలిచి మాట్లాడారా?
Yeah. Jani master statement కూడా ఇచ్చారు.
రికార్డ్ అయింది. Did he deny?
He is following the procedure అండి, as of now he is following. అంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా కంప్లెయింట్ వచ్చాక కొన్ని టైమ్ లైన్స్ కూడా ఎదురవ్వాల్సి ఉంటుంది.
Right.
Complaint తీసుకోవడము, తర్వాత రెస్పాండెంట్‌కి అది పాస్ చేయడము, తర్వాత we have to give some time so that he will revert back. ఆయన ఏమనుకుంటున్నారు, his story కూడా ఇంపార్టెంట్ కదా దేంట్లో అయినా. అది తీసి తర్వాత ఎవిడెన్స్, విట్నెస్ దాన్ని బట్టి we should arrive to a conclusion.
It's a tough spot అండి. ఒకవైపు మన దేశంలో పరిస్థితుల వల్ల and also in general by and large ఉమెన్కి ఫేవర్ అయ్యే లాస్ అండ్ పరిస్థితులు ఉండాలని పోరాటాలు, ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇంకోవైపు చట్ట పరిధిలో until proven otherwise everybody is deemed innocent.
Yes.
మధ్యలో there is obviously a media trial that goes on. So how do you feel as a lawyer? అంటే ఇన్ ఫేర్నెస్ దీన్ని ఎలా డీల్ చేయాలంటారు? ఒకవేళ if he's proven to be guilty ఎలాంటి శిక్షలు ఉంటాయంటారు? ఒకవేళ if he's not proven to be guilty, what is the justice that will be served to this girl who has complained?
ఇప్పుడు we will go with natural justice ప్రిన్సిపల్సేనండి. It won't be like ఆమె ఉమెన్ కాబట్టి ఆమె చెప్పిందంతా కరెక్ట్. అలా ఈ విషయంలోనే కాదు, ఇన్ ఎనీ కంప్లెయింట్ అవ్వదు కదా! We have to see both the sides. ఇప్పుడు ఇది ఫేక్ ఎలిగేషన్ కాకుండా what you are saying is Jani మాస్టర్‌కి ప్రూవ్ అయినాయి ఎలిగేషన్స్ అన్నీ కరెక్టే అయితే what we can do is దాంట్లో ఎన్ని ఎలిగేషన్స్ కరెక్ట్ అవన్నీ చూసుకోవాలి. చూసుకొని ఆయన్ని బ్యాన్ చేయడం, సస్పెండ్ చేయడము లాంటివి చేయాల్సి ఉంటుంది. అండ్ అలానే ఎనీ పెనల్టీ, కాంపెన్సేషన్ ఇప్పించొచ్చు విక్టిమ్‌కి.
అంతే, compensation of some kind.
Compensation and obviously వేరేగా ఆయన్ని బ్యాన్ చేయడం అంటే it is a big thing కదా!
అవును.
Life.
Typically sexual offenders harass చేసేవాళ్ళు వీళ్ళందరికీ అంటే ఆబ్వియస్లీ కొంచెం సోషల్ షేమింగ్ అన్నది you think it's a deterrent to such things? అంటే ఇలాంటి ఇన్సిడెంట్ <coughs> మళ్ళీ జరగకుండా.
సోషల్
సోషల్ షేమింగ్ అంటే ఏదో వాళ్ళని హ్యూమిలేట్ చేయాలనే ఉద్దేశం కాదండి, కానీ తప్పకుండా ఇలా జరిగిందని putting it on record in front of the people, జనం ముందు పెట్టడం వల్ల.
అవును. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు if proven in this case or ఇంకా కేసెస్ వస్తున్నట్లు ప్రూవెన్ ఆయన అలా చేసుంటే డెఫినెట్‌గా అది లైమ్‌లైట్‌లోకి వస్తే ఏంటంటే వేరే వాళ్ళకి భయం ఉంటుంది టు do such things. అరే! ఆయన ఇలా బయటకొచ్చేసాడు. ఇప్పుడు ఎలా మనం కూడా ఇలాంటిది ఏదన్నా చేస్తే if there are skeletons in our closet మనం కూడా ఇవాళ కాకపోతే రేపు దొరుకుతాము.
మనం కూడా పట్టుబడిపోతాం.
అందరూ ఈమె కంప్లెయింట్ ఇవ్వచ్చు రేపు.
సో ఆబ్వియస్లీ ఇది కమిటీ నివేదిక అండ్ చర్యలు ఇంకా బయటికి రావాల్సి ఉంది కాబట్టి జానీ మాస్టర్ విషయంలో ఎక్కువ ప్రశ్నలు అడగడానికి తావు ఉండదు కావ్య, I understand.
Yes.
కానీ ఒక లాయర్గా చెప్పండి, దీనికి చట్టపరమైన శిక్షలు కూడా ఉంటాయా? ఉదాహరణకి ఇప్పుడు సస్పెండ్ చేయడం, వాళ్ళకి పని లేకుండా చేయడం ఆ వాతావరణంలో అదంతా ఒక ఎత్తు అయితే, why is it not a punishable offence by law?
అంటే if the victim If she wants, అంటే మేము ఒకటి ఇచ్చాము, some tomorrow after the report, final report, ఒక జడ్జ్మెంట్ లాగా ఒకటి పాస్ ఆన్ చేశాక, if she is not satisfied or if she wants to go further, ఇంకా పెద్దగా పనిష్ చేయాలి అని చెప్పి ఏదన్నా విషయంలో అనుకుంటే, she can approach the court, she can approach the police station. So అలా she can provoke other.
But ఒకవేళ చట్టపరంగా ఇలాంటి కేసెస్లో, ఈ కేసులు అని చెప్పను, ఇది ప్రూవ్ అవుతే చట్టపరంగా guilty అని మీరు అసిస్ట్ చేస్తారు.
We will assist, we will assist her.
అలా చట్టపరమైన చర్యలకు కూడా మీరు అసిస్ట్ చేస్తారు.
In ఆమె సివిల్ డ్యామేజెస్కి వెళ్ళినా లేకపోతే ఎనీ క్రిమినల్ కంప్లైంట్కి వెళ్ళినా, we will assist her.
ఎందుకంటే ఇది long term message అవ్వాలి.
As you mention, if it is proven.
Correct. దీనికి ఎన్నేళ్ల శిక్ష ఉంటుందండి మామూలుగా చట్టపరంగా?
చట్టపరంగా అంటే ఇప్పుడు రేప్ చార్జెస్ ఉన్నాయనుకోండి, యాజ్ పర్ the act అట్లా they will see, అంటే ఇది పోక్సో కిందకు వస్తుందా, వేరే కిందకు వస్తుందా, రేపా, క్రిమినల్ ఇంటిమిడేషనా, దాన్ని బట్టి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉండొచ్చు when it comes to rape.
ఒకవేళ ఇది కనుక అయితే.
Yes, rape అయితే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉండొచ్చు.
రైట్. అండ్ ప్రస్తుతం అది తప్పకుండా అంటే ఇలాంటి కేసు ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ బయటకు పెట్టి పబ్లిక్గా మాట్లాడడం వల్ల ఇండస్ట్రీ సభ్యులు కావచ్చు, కమిటీ సభ్యులు, తప్పకుండా కొంతవరకు ఈ చర్యలు ఆగుతాయంటారా? అంటే ఇటువంటి దుశ్చర్యలు ఏవైతే జరుగుతున్నాయో
అంటే భయం అనేది క్రియేట్ అవుతుందండి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, బయటకి రాదు అనుకున్నప్పుడు ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటారు.
గ్యారంటీగా. అదే కరెక్ట్గా.
I can use this girl, ఇది బయటకి రాదు అనుకున్నప్పుడు. ఇలాంటివి ఏంటంటే, ఏమన్నా ఇలాంటివి ముందరికి వచ్చినప్పుడు, if proven పెద్ద పెద్ద వాళ్ళే ఇలాంటివి చేస్తున్నారు, ఇండస్ట్రీలో పరపతి ఉన్నాళ్లే అని చెప్తే, మా పేరు కూడా రేపు బయటకు వస్తుంది కదా.
అవును,
ఇప్పుడు మీ టూ మూమెంట్ అదంతా వచ్చాక హాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ చాలామంది భయపడడం స్టార్ట్ చేశారు.
నిజంగానా? అంటే కొంతవరకు తగ్గిందంటారు అయితే.
ఎస్, కొంతవరకు తగ్గింది.
రైట్. కానీ ఓవరాల్గా ఒక ఫండమెంటల్ క్వశ్చన్, అసలు ఏది హరాస్మెంట్ ఏది హరాస్మెంట్ కాదని తెలుసుకోవడంలో చాలా టైం పడుతుంది. అండ్ దానికి పోలీసులు కూడా సెన్సిటైజ్ అవ్వకపోవడం వల్ల నువ్వు కూడా ముందు ఏమీ రెసిస్ట్ చేయలేదు కదా, వాళ్ళు మాట్లాడినప్పుడు, చాట్ చేసినప్పుడు, ఇప్పుడు ఒక మనిషి వచ్చి అర్ధరాత్రి పూటో రాత్రి 10 గంటలకో if somebody tries to talk to you, తప్పకుండా దాన్ని ప్రతిసారి అనుమానాస్పదంగా చూడాల్సిన అవసరం ఉండదు.
అవును.
కానీ అక్కడి నుంచి మొదలైన ఒక క్రమం ఏది హరాస్మెంట్ అని చెప్తే, ఎక్కడ లైన్ డ్రా చేయాలని చెప్తే ఎలా తెలుసుకోవాలి ఒక అమ్మాయి?
అంటే కొన్నిసార్లు, as you said, men and women work చేస్తున్నప్పుడు అది ప్రొఫెషనల్ నుంచి కొంచెం ఫ్రెండ్లీ అవుతాము, మాట్లాడుకోవడం అది స్టార్ట్ అవుతుంది. But I think from when she starts feeling uncomfortable, ఇది వేరే దానికి దారి చేస్తుంది, నేను ఫ్రెండ్లీగా ఉంటున్నా అనుకుంటున్నా కానీ this approach ఇంకో రకంగా వెళ్తుంది అని ఆ ఉమెన్కి తెలిసినప్పుడు, I think from then it amounts to harassing her only.
so But also అక్కడ నో చెప్పి గట్టిగా చెప్పాల్సిన బాధ్యత అమ్మాయిపై ఉంటుంది. కానీ చాలా పరిస్థితుల్లో ఆ వచ్చే వర్క్ ఆపర్చునిటీ పోతుందేమో, రేపు నేను అల్లరల్లరి అయిపోతానేమో అని ఒక భయం.
అంటే ఇప్పుడు మన పాష్ యాక్ట్ తీసుకుంటేనండి, దాంట్లో ఏముందంటే క్విడ్ ప్రోకో అని చెప్పి ఉంటుంది. దాంట్లో ఏంటి the meaning is, నేను ఒక పని చేస్తాను మీకు ఫేవర్, నేను అది చేసినందుకు you do me this, I will give you preferential treatment somewhere, so you do this to me అని చెప్పి.
అంతే.
అది ఏమవుతుందంటే అది కన్సెన్షువల్ అయిపోయి నోబడీ can say మరి ఇంకా హెరాస్మెంట్ ఏముంది, ఇది ప్రామిస్ చేస్తేనే కదా you came forward, నిన్నేమి హెరాస్ చేయలేదు కదా, నీకు ఈ ఆపర్చునిటీ కావాలి, ఈ ప్రివిలేజ్ కావాలి, లేకపోతే ఈ ప్రాజెక్ట్ కావాలి, అందుకనే కదా నువ్వు ముందరకు వచ్చి అంతమంది అమ్మాయిలు ఉన్నారు నిన్నే ఎందుకు తీసుకోవడానికి you did that.
అవును.
అలా కొంచెం జనరలైజ్ చేస్తుంటారు. యాజ్ you said, sensitization లేకపోతే ఏమవుతుందంటే ఇలాంటివి కామనే కదా, ఏముంది ఆ అమ్మాయి కూడా ముందరకు వచ్చింది కదా అంటారు. బట్ అది కూడా సెక్షువల్ హెరాస్మెంటేనండి. It is mentioned in the act itself. And as you said, two things ఉన్నాయి దీంట్లో.
అంటే
ఒకటి, ఇది చేస్తే ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తా నీకు, I take you to places, positions, అట్లా అంతా
లేదు నీకు రావాల్సిన మెంబర్షిప్ ఇస్తా,
మెంబర్షిప్ ఇస్తా, లేకపోతే నిన్ను పైకి నెట్టేస్తాను, లైక్ you can't be అన్నారు అనుకోండి, then that is also sexual harassment only.
ఎదగనివ్వను. అవును,
What she deserves ఇవ్వకుండా చేసినా it amounts to that.
Right. So ఓవరాల్గా అయితే క్లియర్ గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి. మరి ఆడపిల్లల్ని ఇన్ వేరియస్ ఇండస్ట్రీస్ సెన్సిటైజ్ చేయడానికి ఏం చేయాలంటారు? To put your foot down and say no, no is a no అని.
అంటే బేసిక్గా జెండర్ సెన్సిటైజేషన్ కావాలండి మనకి. మనము హేమా కమిటీ గురించి మాట్లాడుకున్నా, ఇప్పుడు అలానే పాష్ మీరు అన్నారు గైడ్ లైన్స్ వాటి గురించి మాట్లాడుకున్నా, అవి ఏం చెప్తున్నాయి అంటే ఇప్పుడు బాగా క్లియర్గా కనిపించే ప్లేసెస్లో, వర్క్ ప్లేస్లో ఇట్లా ఒక కమిటీ ఉంది అని తెలియజేయడం. ఎందుకంటే చాలామందికి తెలీదు. ఇప్పుడు when I speak to people in the corporate, మా ఫ్రెండ్స్కి కూడా ఇలా ఒకటి ఉంటుందని తెలియదు. దో it is mandatory, ఎవరంత ఫాలో అవ్వడం లేదు.
రైట్.
సో అలా అన్ని చోట్ల పెట్టారనుకోండి విత్ పిక్చర్స్, ఇట్లా ఈ కమిటీ ఉంది and this amounts to sexual harassment, you can be penalized, you can be punished, you can lose your job for that అని చెప్పి, అప్పుడు ఎంతైనా భయం అనేది క్రియేట్ అవుతుంది మనుషుల్లో. And it is visible everywhere అంటే they ఫీల్కి it is just ఈ అమ్మాయి ఎంతో కష్టపడి ఎవరికి కంప్లైంట్ చేయనవసరం లేదు, it's just a phone call away, she can call and they will attend to her అన్నట్టు ఆ పరిస్థితి వస్తుంది.
right.
At the same time gender sensitization ఎందుకు చెప్పానంటే మనకి పేట్రియార్కల్ సొసైటీ కాబట్టి మనం కొన్ని విషయాల్లో కండిషన్ అయిపోయాము.
అదే.
ఇప్పుడు మీకే ఇప్పుడు జెండర్ రోల్స్ మనం అనుకున్నా కూడా, ఇప్పుడు గైనకాలజిస్ట్ అంటే ఉమెన్, పోలీస్ అంటే మ్యాన్. అలా మనము మైండ్లో రోల్స్ అంటే this is a small thing, but అలా ఫిక్స్ అయిపోయాం.
అవును.
మన నెక్స్ట్ జనరేషన్లో కూడా అదే మోడ్లో ఉంటే, what we're trying for is equality.
అవును.
ఆ ఈక్వాలిటీ ఎప్పుడు అచీవ్ అవుతాము? మన మైండ్ సెట్లోనే మనం ఉమెన్ ఈ రోల్స్కే రెస్ట్రిక్టెడ్, ఈ జెండర్ ఈ రోల్స్కే రెస్ట్రిక్టెడ్ అని పెడితే మనం దానికి వెళ్ళలేము. So the sensitization should start from there.
Correct.
And at the same time, being chivalrous, as you said, కర్టసీగా ఒకటి చేయడము, formality, being nice to your colleague is different, at the same time harassing is different.
Yeah!
ఆ లైన్ కూడా మనం తెలియజేయాలి. If it is somewhere ఒక కాలేజెస్లో జరుగుతున్నాయి అంటున్నారు. నిన్న ఒక ఇన్సిడెంట్ చూసాను, I don't know the details, the telling hostel వార్డెనే ఏదో చేశారు అని చెప్పి. మనకేంటంటే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు, ఒక అథారిటీ వాళ్ళు ఉంటే మనము తలొంచుకుని ఉండాలి అదే అది చెప్పబడటం వల్ల కూడా తొందరగా రిటాలియేట్ అవ్వరు, రెబెల్ అవ్వరు, పేరెంట్స్కి కూడా చెప్పరు.
అని చెప్పబడింది.
In general, from home also it starts కదా. సో ఈ జెండర్ సెన్సిటైజేషన్ క్యాంపెయిన్స్ అనేవి చెయ్యాలండి. అంటే not heck sake ఏదో చేసాము మనం, మ్యాండేటరీ కదా, పాష్ రూల్స్ మనము ఫాలో అయిపోయాము, సో we are good అనుకోకుండా అది రెగ్యులర్గా ఇప్పుడు ఎందుకంటే ఎంప్లాయీస్ వస్తూ ఉంటారు కదా ఆర్గనైజేషన్లో, so they don't know.
అవును.
So అలా అవేర్నెస్, ఎన్లైటన్మెంట్ చేస్తే.
అంటే సుప్రీం అథారిటీ ఉన్న పరిస్థితుల్లో ఉండే పురుషుడికి చాలా లోవర్ క్యాడర్స్లో ఉండే అమ్మాయిలు ఒకవేళ ఇలాంటి ఫేస్ చేసినా వెళ్ళి కంప్లైంట్ చేయడం చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మలయాళం ఇండస్ట్రీలో కూడా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు పెద్ద హీరోలు ఇన్వాల్వ్ అయి ఉన్నారనుకోండి, suppose incidents where for example ఇంటర్వ్యూస్లో కొంతమంది చెప్పారు, హీరోయిన్స్గా వాళ్ళు వెళ్ళినప్పుడు అవుట్డోర్ షూటింగ్కి వెళ్తారు, షూటింగ్ కాల్ షీట్ అయ్యాక వాళ్ళు నిద్రపోతారు.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రి వచ్చి 2 గంటలకి హీరో దబా దబా తలుపులు బాదిన సంఘటనలు చెప్తారు.
అవును. హ్మ్.
అది అందరికీ అలా జరగకపోవచ్చు, అందరూ హీరోలు అలా చేస్తారని కూడా కాదు మా ఇది. బట్ అలా జరిగినప్పుడు అతనికి ఉండే పవర్ అండ్ అథారిటీ, ఇప్పుడు అతను ఉద్యోగం తీసి ఎవరు తీస్తారు, ప్రొడ్యూసర్ నష్టపోతాడు, తీడు.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో ఒక నామ్స్, కొన్ని unwritten norms, this is okay, వీళ్ళ వరకు ఓకే, వాళ్ళకి ఎలా చెప్తాము అనే కొన్ని డెలికసీస్ వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఎలా డీల్ చేయాలంటారు ఆన్ క్లోజింగ్ నోట్?
అవి ఇప్పుడు అందరం అవేర్‌నెస్‌తో ఉన్నామనుకోండి. ఎవ్వరికి భయమేయాలి. ఇన్‌స్టెడ్ ఆఫ్ the అథారిటీ భయం ఒక్కటే can do this.
అదే భయం ఒక్కటే, అదే భయం ఒక్కటే can do that.
భయం ఒక్కటి అండ్ మనం ఏ ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాం. మనం అనుకున్నట్టు ఇప్పుడు మనము ఇక్కడ కూర్చున్నాము. మనకి పిల్లలున్నారు. వాళ్ళకి ఒక మ్యాన్ మీ బాసే అనుకోండి పర్సే వచ్చి మిమ్మల్ని ఏదో క్యాజువల్‌గా హే ఇట్రా అట్లా వర్క్ ప్లేస్లో అలా పిలవడము, లేకపోతే చిన్న చూపు చూడడం, ఏదో జోక్ క్రాక్ చేయడం, అబ్బా ఆమె అంతే నట్ హెడ్ అట్లా క్రాక్ చేయడం అలా అలవాటు అయిపోయింది. He will do the same, no, in his work place.
అదే.
Not just sexual, non sexual also. First ఆ చిన్న చూపు అనేది స్టార్ట్ అవుతుంది కదా.
అవును.
ఎవరైనా ఏదైనా హెరాస్మెంట్ చేయాలంటే అవతల వాళ్ళ మీద చిన్న చూపు ఉండాలి, వీళ్ళు మనకి అగేన్స్ట్ రారు అని ఉండాలి, లొంగే సిచ్యువేషన్ ఉండాలి. సో అలాంటిది మనం ఈ అవేర్నెస్ ద్వారానే తీసుకురావచ్చు. అండ్ ఉమెన్కి కూడా వాళ్ళ రైట్స్ గురించి తెలియకపోవడం కొన్నిసార్లు.
అది మెయిన్. మంచి మాట అన్నారు మీరు. అట్ what cost అని తెలియాలి. If I want to continue in this project, at what cost, what am I giving up?
What am I giving up? అది ఉమెన్కి తెలియకపోవడం.
నా డిగ్నిటీకి నేను నిలబడి ఒకవేళ రేపటి రోజున మీరు అన్నట్టు అందరూ సెన్సిటైజ్ అవ్వాలి కావ్య గారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు కూడా ఏ సెటిల్ చేసుకోండి, నువ్వు మంచి ఫ్రెండ్షిప్ చేస్తావు కదా ఫస్ట్, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు తలెత్తు ఇలా అంటున్నారు చాలా చోట్ల.
అవునవునవునవును, అందరూ అవ్వాలండి. It is not just మనం అనుకుంటున్నట్టు ఒక మూవీ ఇండస్ట్రీనో, ఇప్పుడు వాళ్ళ మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి, మలయాళం ఫిలిం ఇండస్ట్రీది వచ్చింది కాబట్టి ఫోకస్ అక్కడ ఉంది. But the thing is that అన్ని ఇండస్ట్రీస్లో జరుగుతూనే ఉంటుంది. సో ఎస్, ఆ ఉమెన్ కూడా ఆ స్టెప్ తీసుకోవాలి. అలా మీరు అన్నట్టు పోలీసులు కూడా they also need gender sensitization. వాళ్ళకి ఎలా డీల్ చేయాలో, ఆ కంప్లైంట్ ఏం క్వశ్చన్స్ అడగొచ్చు, ఏం క్వశ్చన్స్ అడగకూడదు అని ట్రైనింగ్ ఉండాలి వాళ్ళకి కూడా.
రైట్, అవును. ఇన్ఫ్యాక్ట్ పెద్ద పెద్ద వాళ్ళ చేత ఇవి డ్రాఫ్ట్ చేయించాలి ఈ నివేదికలు. Please, in wake of the new ఇప్పుడు మొన్న అయిన ఇన్సిడెంట్ వల్ల ఇటువంటిది మన ఇండస్ట్రీకి కానీ మన వర్క్ ఎన్వైరన్మెంట్కి కానీ ఒక మచ్చ రాకుండా దయచేసి మీరందరూ ప్లీజ్ గౌరవప్రదంగా బిహేవ్ చేయండి, హెరాస్ చేయకండి అని చెప్పి ఒక నోటీస్ సర్క్యులర్ పంపించాలి అందరూ.